ఆ గుహల్లోకి అడుగు పెడితే వింత లోకంలోకి వెళ్ళినట్లుగా ఉంటుంది. కొత్త ప్రపంచంలోకి విహరించినట్లుగా తోస్తుంది. మధురానుభూతి కలుగుతుంది. ఎన్నో అద్భుతాలను తనలో దాచుకున్న ఆ గుహలకు జాతీయ స్థాయి గుర్తింపు లభించింది. ప్రపంచంలో రెండో పొడవైన, దేశంలో మొదటి అంతర్భాగ గుహలుగా ప్రసిద్ధి చెందిన ఆ అద్భుతమే బెలూం గుహలు. నంద్యాల జిల్లాలో కొలువుదీరిన ఈ గుహలను జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా భౌగోళిక వారసత్వ ప్రదేశంగా ప్రకటించింది. ఈ సరికొత్త గుర్తింపుతో బెలూం గుహలకు దేశ విదేశీ పర్యాటకుల సంఖ్య మరింత పెరిగి రాష్ట్రం పేరు కూడా అంతర్జాతీయ స్థాయికి చేరగలదనే ఆశాభావం వ్యక్తమవుతోంది.
గుహల గురించి చెప్పుకోవాలంటే సాధారణంగా అల్లూరి జిల్లా బొర్రా గుహలు గుర్తుకు వస్తాయి. అయితే వాటికి ఏమాత్రం తీసిపోకుండా పర్యాటకులను ఆకర్షిస్తూ ఉంటాయి నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలంలోని బెలూం గుహలు. సహజసిద్ధంగా ఏర్పడిన ఈ గుహలు పర్యాటకులకు సరికొత్త అనుభూతిని కలిగిస్తాయి. ఎన్నో అద్భుత దృశ్యాలు మనసును కట్టిపడేస్తాయి. భూగర్భ వింతగా సైన్స్ విద్యార్థులకు, పరిశోధకులకు పరిశోధనాశాలగా ఆకట్టుకుంటున్న ఈ గుహలు ప్రపంచంలోనే రెండో పొడవైన, దేశంలోనే మొదటి అంతర్భాగ గుహలుగా ఖ్యాతిగాంచాయి. ప్రపంచంలో హిమాయత్ గుహలు అతి పెద్దవి కాగా బెలూం గుహలు ఆ తర్వాత నిలిచాయి. సుమారు 23 ఎకరాల విస్తీర్ణంలో సాగు భూమి లోపల భూమికి సమాంతరంగా ఏర్పడ్డం ఈ గుహల ప్రత్యేకత. ఈ గుహలలో క్రీస్తు పూర్వం 450 సంవత్సరాల కాలం నాటి మట్టి పాత్రలో మనిషి అస్థికలు, రాతి కత్తి లభ్యం కావడంతో ఈ వీటిని ఆనాటి మానవులు నివాస స్థలాలుగా వినియోగించుకున్నట్లు చరిత్రకారులు నిర్ధారించారు. ఇంతటి ప్రత్యేకతలు కలిగిన బెలూం గుహలకు జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా భౌగోళిక వారసత్వ ప్రదేశంగా గుర్తింపు దక్కింది.
జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా గుర్తించింది బెలూం గుహలను. బెలూం అనేటువంటి పదం సంస్కృతంలో నుంచి వచ్చింది. బిలుం, బిలుం అంటే గుహలు. ఇది దాదాపుగా భారత ఉపఖండంలో మేఘాలయ తర్వాత రెండవ స్థానం మనకే ఉంది. ఇది అంటే 3229 మీటర్ల పొడవు ఉన్నటువంటి గుహలవి. మనకు ఒక అత్యంత వనరులు అనేటువంటి ప్రాంతం ఎర్రమల కొండలు. ఆ ఎర్రమల కొండల్లో ఈ గుహలు ఉన్నాయి. అలాగే మరి ఈ బనగానపల్లి దగ్గర యాగంటి గుహలు, అలాంటి అద్భుతమైన గుహలు ఎన్నో ఉన్నాయి. నిజంగా ఈరోజు నంద్యాల జిల్లాకు ఒక పండగ అని చెప్పవచ్చు. జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారసత్వ సంపదగా దాన్ని గుర్తించింది.
బెలూం గుహలకు ఒక గుర్తింపు ఇవ్వడం విశేషమైన విషయం. ప్రకృతి పరంగా ఏర్పడిన గుహలు ఇవి. దాదాపు లోపల 2-3 కిలోమీటర్ల వ్యాసార్థంలో ఉన్నాయి. ప్రకృతి తనకు తాను ఎన్ని సొబకులు, ఎన్ని అందాలు తీర్చిదిద్దుకుందో దీంట్లో మనకు కనిపిస్తుంది.
సంతోషంగా ఉంది. ఎందుకంటే కర్నూలు, నంద్యాల జిల్లాల్లో మరి ఈ జియాలజికల్ సర్వే ద్వారా ఇండియా వాళ్ళు ఇలా గుర్తింపు ఇవ్వడము కర్నూలు జిల్లా వాసులకి, నంద్యాల జిల్లా వాసులకి చాలా సంతోషం. కాకపోతే ఇది మేఘాలయ తర్వాత చాలా పొడవైన బెలూం గుహలను గుర్తించడం చాలా ఆనందంగా ఉంది. దీన్ని బాగా డెవలప్ చేసి టూరిజాన్ని పెంపొందించే బాధ్యత మరి ఇటు ఏపీ గవర్నమెంట్ మీద, అటు ఇండియా మీద కూడా ఉంది.
బెలూం గుహలను తొలిసారిగా 1884లో హెచ్బి ఫూటే అనే ఆంగ్లేయుడు కనుగొన్నారు. 1982లో హెచ్డి గేబర్ అనే జర్మనీ దేశస్థుడు తన ఆరుగురు సహచరులతో కలిసి 14 రోజుల పాటు 3.5 కిలోమీటర్లు శోధించి పటాన్ని తయారు చేశారు. వీరికి స్థానికుడైన అప్పటి రిటైర్డ్ అదనపు ఎస్పీ చలపతిరెడ్డి, ఆయన అల్లుడు రామసుబ్బారెడ్డి పూర్తిగా సహకరించారు. 1988లో ఆంధ్రప్రదేశ్ పురాతత్వ శాఖ ఈ గుహలను రక్షిత స్థలంగా ప్రకటించింది. 1999 నుంచి పర్యాటక శాఖ వీటిని అభివృద్ధి చేసింది. సొరంగ మార్గంలో 1.5 కిలోమీటర్ల పొడవున మట్టి దిబ్బలు తొలగించి నాపరాళ్లు పరిచింది. నడిచేందుకు దారిని ఏర్పాటు చేశారు. సొరంగ మార్గాల్లో 150 విద్యుత్ దీపాలతో కాంతివంతం చేశారు. గుహల లోపల ఆక్సిజన్ లేకపోవడంతో బ్లోయర్లు ఏర్పాటు చేశారు. 2002 జూన్ 21 నుంచి సందర్శకులను అనుమతిస్తున్నారు. నాటి నుంచి ఈ గుహలకు క్రమంగా ప్రాధాన్యత పెరిగింది. ప్రస్తుతం ఈ గుహలు ప్రపంచ ప్రసిద్ధ గుహలుగా పేరు సంపాదించాయి.
రాష్ట్రంలో అతిపెద్ద గుహలు ఉన్నటువంటిది కూడా బెలూం కేవ్స్. బొర్రా కేవ్స్ కన్నా చాలా పెద్దది. దీన్ని ఎప్పుడో 1884లో పూటే అనే మహాశయుడు ఇంగ్లాండ్కు చెందినటువంటి ఆయన కనుక్కున్నాడు. అలాగే 1982-84 మధ్య గేబర్ గారు దాన్ని లోపలికి వెళ్ళి పరిశీలించి దాదాపు ఒక కిలోమీటర్న్నర లోపలికి వెళ్ళి అవన్నీ పరిశీలించి దాని గురించి స్పష్టంగా రాయటం జరిగింది.
దీని లోపల మనం పోతే ఒక పాతాళ గంగ ఉంది, తర్వాత కోటి లింగాలు ఉంది, తర్వాత సప్త స్వరాలు అంటాం మనం. స్వరాలు అంటాం, రాళ్ళు మాట్లాడతాయా అంటాం, రాళ్ళు మాట్లాడతాయి. మీరు ఈనాడు పోండి, మామూలుగా వచ్చేసి జొన్నగిరి అక్కడ పోండి, రాళ్ళను కొడితే సారిగమ పదాలు ఇస్తుంది. అది టెక్నాలజీ ఆ రోజుల్లోనే ఉండిపోయింది. ఈ రోజు కూడా రాళ్ళు ఉన్నాయి, మీరు పోయి కొట్టండి, సా అది అన్నీ వస్తాయన్నమాట మనకు.
బెలూం గుహల్లో 40 మెట్లు దిగిన తర్వాత 10 మీటర్ల లోతులో మొదలై 30 మీటర్ల లోతు వరకు సొరంగాలు ఉన్నాయి. ఇక్కడ కొన్ని చోట్ల ఇరుకుగా, మరికొన్ని చోట్ల విశాలంగా గదుల మాదిరిగా ఉంటుంది. కొన్ని చోట్ల స్టాలక్టైట్లు, స్టాల్గమైట్లు అని పిలిచే స్ఫటికాకృతులు ఏర్పడి ఉన్నాయి. ఈ కృత్రిమ శిలల ఆకృతులను బట్టి కొన్ని ప్రదేశాలకు 1000 పడగలు, కోటిలింగాలు, ఐరావతం, ఊడలమర్రి, మాయామందిరం, ధ్యాన మందిరం వంటి పేర్లు పెట్టారు. చివరి వరకు వెళితే పాతాళగంగా అనే నీటి మడుగు, రాతిలో మలిచిన శివలింగం దర్శనమిస్తాయి.
చూడాల్సినయే నెంబర్ 1 ప్రకృతి చూడాల్సినయే, పిల్లలకు కూడా అర్థమయ్యేలాగా ఉన్నాయి.
చూడాల్సిన గుహ ఇది. ప్రకృతి.
అది అంటే కొంచెం చెమట అనేది ఎవరికైనా పట్టిద్ది కదా అది.
చూడాల్సిన గుహలే, చిన్నపిల్లలు కూడా చూడాల్సిందే. లోపలికి వెళ్తే కోటిలింగాలని ఒక గుహ ఉంది, అక్కడ చూడాల్సింది. పాతాళ గంగని కిందకి వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, ఆ వాటర్ ఒక గుంటలో పడుతుంది. అంతవరకు బాగానే ఉంది, చూడాల్సిన ప్రదేశం ఇది.
చూడ్డానికి చాలా బాగుంది, అడ్వెంచర్ లాగే అనిపించింది. స్టార్టింగ్ ఎంటర్ అవ్వంగానే కాస్త భయం వేసింది, చూడంగానే ఎలా ఉంటుందో అని. అంటే లైట్స్ ఇంకా పెడితే బాగుండేదేమో అనిపించింది.
వేల సంవత్సరాల క్రితం నదీ ప్రవాహంతో సహజ సిద్ధంగా ఏర్పడిన బెలూం గుహలకు GSI గుర్తింపు దక్కడంతో పర్యాటకంగా ఇది సరికొత్త ఎత్తులకు ఎక్కబోతోంది. నిత్యం దేశ విదేశీ పర్యాటకులతో కళకళలాడుతున్న బెలూం గుహలను తిలకించేందుకు సాధారణ రోజుల్లో 500 మంది, వారాంతాలు, సెలవు దినాల్లో 1000 మందికి పైగా వస్తున్నట్లు రికార్డులు చెబుతున్నాయి. ఏటా 1,80,00,000 రూపాయలకు పైగా ఆదాయం లభిస్తోంది.
మనకు 2002లో ఇనాగరేషన్ అయింది, జూన్ 21, 2002 నుంచి పబ్లిక్ను అలో చేస్తున్నాం సార్.
రోజు ఎంతమంది వస్తుంటారు?
మ్యాక్సిమం వర్కింగ్ డేలు అయితే సోమవారం నుంచి శుక్రవారం వరకు 200-300 మెంబర్స్, 500 దాకా వస్తారు. Working day Saturday, Sunday holidays ఉన్నప్పుడల్లా 1000 మెంబర్స్ కూడా విజిట్ చేస్తున్నారు సార్.
ఆదాయం ఎంత వస్తుంది?
బాగుంది సార్. మనకు పబ్లిక్ దాదాపు పర్ డే 20,000 అట్లా వస్తుంది. ఇప్పుడు సండే, సాటర్డే 60, 45 నుంచి 50, 60 అట్లా వస్తుంది సార్.
2017లో కురిసిన భారీ వర్షాలకు బెలూం గుహల్లోకి పెద్ద ఎత్తున వర్షపు నీరు, బురద చేరింది. దీంతో గుహలు బాగా దెబ్బతిన్నాయి. లోపల ఏర్పాటు చేసిన ఫౌంటైన్లు, దారి మార్గాలది ఇదే పరిస్థితి. అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం సుమారు ఏడాది పాటు ఈ గుహలను మూసివేసి బురద, మట్టిని తొలగించి ఇతర మరమ్మతులను చేపట్టింది. 2018లో ఈ గుహలను అందుబాటులోకి తెచ్చారు. అప్పట్లోనే గుహల అభివృద్ధికి టీడీపీ ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. 2019లో ప్రభుత్వం మారడంతో వీటిని పట్టించుకునే నాథుడే కరువయ్యారు.
ఏదో ఆర్టిఫిషియల్గా మనం క్రియేట్ చేసినది అయితే కాదు. కాకపోతే గవర్నమెంట్ దీని మీద బాగా చొరవ తీసుకొని ఇంకో కొంచెం అభివృద్ధి చేసిందంటే, ఇప్పుడు మా మినిస్టర్, ఇప్పుడు మా ఎమ్మెల్యే కూడా మినిస్టర్ అనమాట. సో ఆయన కూడా కొంచెం కేర్ తీసుకుంటాడు, తీసుకొని తీరుతాడు అనమాట ఆయన. సో ఇంకా కొంచెం డెవలప్మెంట్ చేసినామంటే కనుక ప్రాబ్లం అంటే వాటర్ ఫెసిలిటీ తాగడానికి ఎవరు, ఇప్పుడు కొంతమంది చాలా వృద్ధులు వచ్చారు, వాళ్ళకి కొంచెం ఇబ్బంది అయిపోయింది.
ఏం లేవు, ఏం ప్రాబ్లం ఉంది?
సో వాళ్ళకి ఇంకా కొంతమంది ప్రాపర్ గైడ్స్ని పెట్టి, ఇంకోటి వాటర్ ఫెసిలిటీస్ పెట్టి.
చాలా బాగుందండి. లోపల కొంచెం అక్కడక్కడ ఫ్యాన్లు ఉంటే బాగుంటది. వేడి ఎక్కువ ఉంది, ఇంకొంచెం డెవలప్ చేస్తే బాగుంటది. అక్కడక్కడ లైట్లు ఉన్నాయి, బాగుంటది.
చాలా ఉక్కగా ఉంది. అంటే కొంచెం లోపలికి పోయినామంటే ఇంక అంత నానిపోతున్నాం.
బెలూం గుహల లోపల ఏడాది పొడవునా 33 డిగ్రీల స్థిరమైన ఉష్ణోగ్రత ఉండటమే కాకుండా గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉంటుంది. ఈ గుహలోని నీటికి సమీప గ్రామంలోని ఓ శివాలయం పక్కనే ఉన్న రాతి బావిలోని నీటికి సంబంధం ఉంది. 30 కిలోమీటర్ల దూరంలో తాడిపత్రి వద్దనున్న పెన్నా నది నీటి మట్టం సైతం దీనిపై ప్రభావం చూపుతోందని నిపుణులు చెబుతున్నారు. గుహల లోపలి వాతావరణాన్ని పర్యాటకులు తట్టుకోలేరు. కాబట్టి 8 ఆక్సిజన్ బ్లోయర్లు ఏర్పాటు చేశారు. గతంలో వచ్చిన వరదల కారణంగా బ్లోయర్లు చాలా వరకు పాడైపోయాయి. ప్రస్తుతం 3 మాత్రమే పనిచేస్తూ ఉండగా 5 మూలన పడ్డాయి. దీంతో ఆక్సిజన్ అందక, ఊపిరాడక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఉక్కపోతతో అల్లాడిపోతున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో బెలూం గుహల అభివృద్ధి కుంటుపడింది. ఏటా కోట్ల రూపాయల ఆదాయం వస్తున్నా వీటి నిర్వహణకు చిల్లి గవ్వ కూడా విదల్చలేదు. ఎంతో దూరం నుంచి వచ్చే పర్యాటకులకు అసౌకర్యాలు స్వాగతం పలుకుతున్నాయి. కనీస సౌకర్యాలు సైతం కల్పించలేదు. నేటికీ చిన్నపాటి వర్షం కురిసినా వర్షపు నీరు గుహల్లోకి వచ్చి చేరుతోంది. బురద పేరుకుపోతోంది. గుహల్లోపల ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాలు చాలా వరకు పనిచేయడం లేదు. దీంతో లోపల చీకటిగా మారింది. ఫలితంగా ఏమాత్రం అప్రమత్తంగా లేకపోయినా జారిపడే ప్రమాదం లేకపోలేదు. దీంతో పర్యాటకులు నడవటానికి ఇబ్బంది పడుతున్నారు. బెలూం గుహల్లోపల గతంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. అవి కూడా ఇప్పుడు మూలన పడ్డాయి. సెక్యూరిటీ సిబ్బంది సైతం ఎవరూ లేకపోవడంతో మహిళలు, యువతులకు రక్షణ లేదన్న విమర్శలు ఉన్నాయి. లోపల మంచినీరు సైతం అందుబాటులో లేకపోవడంతో పర్యాటకులు బయట నుంచి నీటిని తెచ్చుకోవాల్సి వస్తోంది. గతంలో స్పీకర్లు ఏర్పాటు చేసి మంచి సంగీతం వినిపించేవారు. అవి కూడా ఇప్పుడు పనిచేయడం లేదు. టికెట్ ధరలు సైతం అధికంగా ఉన్నాయని, దీనికి తగ్గట్లుగా వసతులు కల్పించలేదని పర్యాటకులు విమర్శిస్తున్నారు. బెలూం గుహలకు భౌగోళిక వారసత్వ ప్రదేశంగా గుర్తింపు వచ్చిన నేపథ్యంలో దీనిని మరింత అభివృద్ధి చేయాలని పర్యాటకులు కోరుతున్నారు.